హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో పాటు ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ప్రస్తుతం అనేక ప్రాంతాల్లో భానుడి బగబగల మధ్య ఏపీకి 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చల్లటి వార్త చెప్పింది వాతావరణ శాఖ. సోమవారం నుంచి దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమలోని అనేక జిల్లాల్లో మోస్తరు వర్షాల నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. మరోవైపు వర్షాకాలంలో కూడా రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు పలు చోట్ల నమోదవుతున్నాయి. తీవ్రమైన ఉక్కపోతతో ప్రజలు పలు చోట్ల అల్లాడిపోతున్నారు. ముఖ్యంగా అనంతపురం, కడప, కర్నూలు, నంద్యాల, కావలి, నెల్లూరు, ఒంగోలు, గన్నవరం, నందిగామ, మచిలీపట్నం, కాకినాడ, తుని, విశాఖపట్నం తదితర ప్రాంతాల్లో సాధారణం కంటే 5 డిగ్రీలు అధికంగా ఈ 2 రోజుల్లో ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయని ఆదివారం రోజు అన్నమయ్య, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, పల్నాడు, విజయనగరం, కాకినాడ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తోంది. ఈ ఉపరితల ఆవర్తనం అయితే కనుక ఉత్తర కర్ణాటక కానుకొని తెలంగాణ ప్రాంతంలో కూడా విస్తరించి ఉంది. 3 రోజుల పాటు కురిసే వర్షాలకు మత్స్యకారులు, రైతులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లవద్దని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు సూచించారు. ఇక రైతులు, రైతు కూలీలు విద్యుత్ స్తంభాలకు సమీపంలోనూ, చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లోనూ ఉండొద్దని, పిడుగులు పడే అవకాశం ఉందని తెలిపారు. 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. అవసరమైతే సహాయక చర్యలు చేపట్టేందుకు 4 సన్నాహక బృందాలను కూడా సిద్ధంగా ఉంచారని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక ఇప్పుడు ఈ ఉపరితల ఆవర్తనంతో అయితే కనుక ప్రకాశం, నంద్యాల, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరంతో పాటు శ్రీకాకుళం జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని రానున్న 3 రోజుల పాటు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.